హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 101 అడుగుల ఎత్తులో ఉన్న శ్రీ నాగకోటేశ్వర శివలింగ ఆలయాన్ని దర్శించుకుంటున్నాము. ఈ ఆలయం వచ్చేసి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట దగ్గరికి 3 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది, సురేంద్రపురిలో ఉంది. మనమైతే ఆలయాన్ని దర్శించుకుందాము. ఈ ఆలయం లోపలికైతే వెళ్దాము. ఆలయం లోపలికి రాగానే మనకి ఇక్కడ నందీశ్వర విగ్రహం కనిపిస్తుంది కదండి. ఎంట్రన్స్లో నందీశ్వర విగ్రహం ఉంటుంది. మనకైతే ఇక్కడ అన్ని విగ్రహాలు ఉంటాయి, కానీ ఏ విగ్రహాన్ని అయితే మనం తాకకూడదు. ఇక్కడ బోర్డు కూడా పెట్టారు. మనమైతే ఆలయం దర్శించుకుందాము. ఆలయంకి ఒక ప్రత్యేకమైన విశిష్టత అయితే ఉంది. ఈ ఆలయం దర్శించుకున్న వారికి లేదా ప్రదక్షిణ చేసిన వారికి కాలసర్ప దోషం కానీ, కుజదోషం కానీ, నాగదోషం కానీ ఇలాంటి దోషాలు నివృత్తి అయిపోతాయని భక్తుల యొక్క నమ్మకము. నేనైతే ప్రదక్షిణ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కానీ శివలింగం అయితే ఎంత పెద్దగా ఉందో. చూసారు కదా, పాము తోక నుంచి పైన ఇట్లా పైన వరకు ఇలా చుట్టుకొని నాగ పడగలాగా పైనకైతే కనిపిస్తుంది. చాలా పెద్దగా అంటే పెద్దగా నిర్మించారు. మనకున్న దోషాలను తొలగిపోవాలని నేనైతే ప్రదక్షిణ చేస్తున్నాను. కనిపిస్తుంది కానీ పైన నాగపడగ కనిపిస్తుంది ఇలా. ప్రదక్షిణ అయితే పూర్తయిందండి. చూస్తున్నారు కదా, ఈ ద్వారం కూడా మనం లోపలికి అయితే వెళ్ళాలి. మనకి ఇక్కడ హుండీ కనిపిస్తుంది కదా, ఈ హుండీలో మనం ఏ కానుకలా నిర్మించుకోవచ్చు. లోపలైతే కొంచెం గుహలాగా ఉంటుంది, చీకటిగా కూడా ఉంటుంది. మెట్లయితే స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ స్టెప్స్ పై నుంచి మనమైతే లోపలికి వెళ్దాము. మనం ఈ లింగం నుంచి చూస్తేనైతే ఇక్కడ నుండి చూస్తే మనకి ఇక్కడ ఉన్న దేవుళ్ళన్నీ కనిపిస్తాయి. ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత పెద్దగా ఉందో చూసారు కదండి. ఇక్కడ ఉన్న మన అన్ని గుడులు మనమైతే చూడొచ్చు.
మనమైతే లోపలికి వెళ్దాము. లోపలైతే చీకటిగా ఉంది, మేమైతే లైట్ పెట్టుకొని వెళ్తున్నాము. చూసారు కదా, చూస్తున్నారు కదండి, పార్వతీదేవి, పరమేశ్వరులు, వినాయకుని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో విగ్రహాలను అయితే తాకకూడదండి. మనమైతే లోపలికి వెళ్దాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అమ్మవారి యొక్క విగ్రహాన్ని అయితే చూడండి. అమ్మవారికి అయితే పంచముఖ అమ్మవారు అయితే ఉన్నారు. 5 తలలు అయితే ఉన్నాయి అమ్మవారికి. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాము. విష్ణుదేవుడు అయితే నాగపడగతోనే ఉన్నారు. చూస్తున్నారు కదండి, శివలింగం అయితే వచ్చింది. శివ దర్శనం అయితే చేసుకుంటున్నాము. శివుడు, నందీశ్వరుడు. మనం ఈ దర్శనం చేసుకోవాలి, మనకున్న దోషాన్ని తొలగిపోవాలని కోరుకుంటున్నాను. చూసారు కదండి, దర్శనం అయితే అయిపోయింది. లింగం అయితే ఇంత పెద్దగా ఉంది నాగపడగ. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అన్ని దోషాలు తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం. భక్తులు ఎప్పటికీ వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి విగ్రహం చూసారు కదండి, ఎంత పెద్దగా ఉందో. చూసారు కదండి video. Thank you for watching.